హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో యనమదుర్రు శక్తీశ్వరస్వామి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. దేశంలో ప్రసిద్ధ ఆలయాలతో పాటు పల్లెలలో ప్రచారంలేక స్థానిక ఆదరణతో ఉనికి తెలియని పురాతన ఆలయాలు చాలా ఉన్నాయి. అందువల్ల భక్తుల రాక తక్కువ. ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరిజిల్లా భీమవరం వద్ద శక్తీశ్వరస్వామి పురాతన ఆలయం మహిమకలది. రాజమండ్రి నుండి 95 కిలోమీటర్లు మరియు ఏలూరు నుండి 50 కిలోమీటర్ల దూరంలో భీమవరానికి 5 కిలోమీటర్ల దూరంలో యనమదుర్రు అనే గ్రామంలో ఉంది. శ్రీచాగంటి కోటేశ్వరరావుగారు శివపురాణ ప్రవచనంలో చెప్పిన స్థలపురాణంలో ఆలయం గురించే చెప్పారు. ఆలయం పంచారామ క్షేత్రాలకన్నా పూర్వంది. ఆలయంలో శక్తీశ్వరుని భోజరాజు పూజించేవాడని, కాళిదాసు కుమార సంభవంలో కీర్తించాడని శ్రీనాథుడు కాశీఖండంలో ఆలయం గురించి తెలియచేసినట్లు చెప్పబడింది. శివుడు లింగరూపంలోనేకాక కొన్ని క్షేత్రాల్లో వివిధ రూపాల్లో కనిపించినట్లు ఇక్కడ శక్తీశ్వరుడు తలక్రిందులుగా విగ్రహ రూపంలో కనిపిస్తాడు. శీర్షాసనంలో తపస్సు చేస్తున్న శివుణ్ణి పూజిస్తారు. శివునితో పార్వతిదేవి ఒడిలో సుబ్రహ్మణ్యస్వామి ఒకేపీఠంపై ఉండటం విశేషం. త్రవ్వకాలలో దొరికిన 6 అడుగుల నాగేంద్రుని విగ్రహం సుబ్రహ్మణ్యునిగా ఆవరణలో ప్రతిష్ఠించారు. నందివిగ్రహం మూతి, ఒకకాలు విరిగి కనపడుతుంది. ముస్లింల దాడిలో ముస్లింరాజు కత్తిపదును చూడటానికి నందిమూతి, కాలు నరికినప్పుడు రత్నాలు బయట పడ్డాయి అంటారు. ఆలయంలో రత్నాలు ఇంకా ఉన్నాయని భటుడు ఆలయంలోకి వెళ్లబోగా ఆలయ పైకప్పు కూలి మరణించాడు. 1000 సంవత్సరాల పూర్వం ముస్లిం రాజుల వలన ధ్వంసం కాబడిన ఆలయం తర్వాత పునరుద్ధరించబడింది. ఆలయానికి ఎదురుగా అభిషేకానికి, నివేదనకు ఉపయోగించే శక్తికుండం ఆనే కోనేరు ఉంది. కోనేటికి గోడ నిర్మించాలని కోనేరుని ఎండబెట్టి వేరే చెరువునీటిని ఉపయోగిస్తే నైవేద్యం తయారు కాలేదు. పూజారి శక్తికుండంలో ఊరిన నీటితో వండిన ప్రసాదం వెంటనే తయారైంది. అప్పటినుంచి స్వామి నైవేద్యానికి శక్తికుండం నీటినే ఉపయోగిస్తారు. శక్తికుండంలో నీరు గంగానది నుండి అంతర్వాహినిగా ప్రవహిస్తున్నదని పరిశోధకులు తెలిపారని కథనం. సరస్సులోని నీరు గంగతో సమానంగా పవిత్రమైనదని భక్తుల నమ్మకం. ఆలయ పురాణం ప్రకారం, మానవులు మరణ భయంతో తనను ఎదుర్కొనడం వల్ల, మరణానంతరం పాపాలకు శిక్ష విధించే యముడు తన బాధ్యత పట్ల విరక్తి చెంది, ప్రాణాలను తీసి, శివునికోసం తపస్సు చేశాడు. యముడు శివుణ్ణి తనపట్ల జీవులకు గౌరవం కలిగేలా వరం కోరాడు. శివుడు యముని పేరుపై ఏర్పడే క్షేత్రంలో శివలింగం వెలుస్తుందని, అందువల్ల యమునిపై భయంపోయి ఆరోగ్య ప్రదాత అనే పేరు వస్తుందని వరమిచ్చారు. వర ప్రభావం వల్ల శివుడు వెలిశాడని, ఈ ప్రాంతానికి యమపురిగా తర్వాత యనమదుర్రుగా మారిందదని కథనం. ఆలయంలో శక్తీశ్వరుణ్ణి పూజిస్తే దీర్ఘరోగాలు నయమవుతాయి. స్థానిక కథనం ప్రకారం పూర్వం యమునాపురం అనే ఈ ప్రదేశంలో శంబరుడనే రాక్షసుడు తపస్సు చేయు మునులను హింసించేవాడు.
రాక్షసుని బాధలు పడలేక మునులు యమధర్మరాజును విముక్తికోసం ప్రార్థించారు. యముడు రాక్షసుణ్ణి చంపటానికి ప్రయత్నించి ఓటమి చెందాడు. శక్తికోసం యముడు శివుడికోసం తపస్సు చేశాడు. శివుడు తపస్సులో ఉండటం వల్ల పార్వతీదేవి శక్త్యంశను ఆయుధంగా ప్రసాదించి శంబరుని వధించమంది. యముడు శంబరుని వధించాడు. యముడు విజయానికి గుర్తుగా ఈ ప్రదేశం యమపురిగా తర్వాత యనమదుర్రు అయింది. యమధర్మరాజు రాక్షసులు సంచరించకుండా పార్వతీ పరమేశ్వరులు పుత్రునితో ఇక్కడ నివసించమని కోరాడు. యముని కోరిక ప్రకారం పార్వతీదేవి బాల సుబ్రహ్మణ్యునితో తపస్సులో ఉన్న శివునితో స్థాపితమైంది. దక్షిణకాశీగా పిలవబడే క్షేత్రానికి పాలకుడు కుమారస్వామి. ఆలయాన్ని శక్తికుండాన్ని రెండు నాగుపాములు రక్షిస్తూ ఉండేవని, బ్రహ్మముహూర్తంలో నాగుపాములు చెరువులో గుడ్రంగా మూడుసార్లు తిరిగి స్వామిదర్శనం చేసుకుని తిరిగి చెరువులోకి వెళ్లిపోవటం చూసినట్లు స్థానిక కథనం. ప్రస్తుతం కూడా ఆలయ ప్రాంగణంలో రెండు పాము పిల్లలు తిరుగుతుంటాయని, ఒక్కోసారి స్వామి విగ్రహాన్ని చుట్టుకుని కనపడతాయని, ఎవరికి హాని చేయవని అంటారు. ఆలయంలో నిత్యపూజలు, అభిషేకాలతో పాటు మహాశివరాత్రి రోజున శివపార్వతుల కళ్యాణం, ఆలయ కోనేరునందు తెప్పోత్సవం వంటి ప్రత్యేక ఉత్సవాలు జరుపుతారు. కార్తీకమాసంలో స్వామికి లక్షపత్రిపూజ మరియు పార్వతీదేవికి కుంకుమపూజ చేస్తారు. సుబ్రహ్మణ్య షష్ఠికి అఖండ అన్నసమారాధన జరుగుతుంది. ఆలయం ఉదయం 7 నుండి రాత్రి 8 నుండి 30 వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.